నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంట్లో మగవారికి కానీ ఆడవారికి కానీ పిల్లలకి, మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ వివాహాలు అనేవి చాలా లేట్ అవుతున్నవి ఈ మధ్య కాలంలో. అంతేకాకుండా ఆ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు, అది పిల్లల మెచ్యూరిటీ ఫంక్షన్ కానీ లేదంటే శ్రీమంతం కానీ ఇంకా ఎలాంటి ఫంక్షన్లు అయినా సరే అవి కూడా లేట్ అవుతూ ఉంటాయి. అవి ఎందుకు లేట్ అవుతూ ఉంటాయి? మన వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకుంటే, మన ఇంట్లో వాస్తు ప్రకారం చూసుకుంటే ఎక్కడ దోషం ఉంటే ఆ ఇంట్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు కావు, లేదంటే లేటుగా అవుతాయి. అసలు పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు నేను చూసిన ఇళ్లలో. కాబట్టేసి ఈ వీరికి పెళ్ళిళ్ళు అనేవి ఎందుకు కావట్లేదు అనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా ఇది ఒక ఇల్లు అనుకుంటే మనము ఒక ఇల్లు అనుకుంటే ఆ ఇంట్లో ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఆ ఇంట్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్నాయి అనేది ముఖ్యంగా మూడు కారణాల వల్ల ఆ ఇంట్లో మగవారికి కానీ ఆడవారికి కానీ పెళ్ళిళ్ళు కాకపోవటం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాము, అమ్మాయి అబ్బాయికి నచ్చినా అబ్బాయికి అమ్మాయి నచ్చట్లేదు, అబ్బాయికి అమ్మాయి నచ్చినా అమ్మాయికి అబ్బాయి నచ్చట్లేదు, సరే వీళ్ళిద్దరికి నచ్చినా సరే ఇంట్లో పెద్దవారికి నచ్చట్లేదు. అది ఏదో కారణం వల్ల ఆ ఇంట్లో అనేది ఆ సంబంధం అనేది కుదరట్లేదు. ఎందుకంటే ఆ ఇంట్లో వాస్తు దోషం ఉండటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ముఖ్యంగా ఆ ఇంట్లో ఏ ప్రాబ్లం ఉంటే, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంటే ఈ పెళ్ళిళ్ళు అనేవి జరగకుండా లేట్ అవుతాయో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా మూడు ప్లేసుల్లో కనుక వాస్తు దోషం ఉంటే ఆడ వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ లేదంటే ఇల్లు కొనుగోలు కానీ లేదా పొలం కొనుగోలు కానీ స్థలం కానీ ఏదైనా సరే శుభకార్యాలు చేయాలన్నా బాగా లేట్ అవుతాయి. ఆ మూడిట్లో ఏంటి అంటే మొదటిది వచ్చేసరికి ఆగ్నేయము. మొదటిది ఆగ్నేయము. ఆగ్నేయంలో కనుక దోషం ఉంటే ఆ ఇంట్లో పెళ్ళిళ్ళు లేట్ అవుతాయి. రెండోది వాయువు. వాయువులో కనుక దోషం ఉన్నా కానీ ఆ ఇంట్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు అనేవి బాగా లేట్ అవుతాయి. మూడోది నైరుతి. ఈ నైరుతి దోషం వల్ల కూడా ఆ ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అనేవి వెనక్కి వెళ్తూ ఉంటాయి. అట్లా అసలు ఈ దోషాలు అనేవి ఏ విధంగా వస్తాయి అనేది ఇప్పుడు క్లియర్ చేస్తాను. ఇప్పుడు దోషాలు, ఈ మూడు దోషాలు ఈ మూడు దోషాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు అనేవి లేట్ అవుతూ ఉంటాయి, శుభకార్యాలు కూడా లేట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఈ మూడు దోషాలు. ఈ మూడు దోషాల్లో ఇది మీకు తెలుసు కండి, తూర్పు పడమట ఉత్తరము, దక్షిణము, ఇది ఆగ్నేయం అంటాము, సౌత్ ఈస్ట్ అంటాము. ఇక్కడ సౌత్ ఈస్ట్ అంటాం మనం. ఈ సౌత్ ఈస్ట్లో కనుక ప్రాబ్లం ఉంటే, అంటే సమస్య ఏదైనా ఉంటే కనుక ఆ ఇంట్లో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావటం అనేది మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ లేట్ అవుతుంది. ఆ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరగాలన్నా కానీ ప్రాబ్లం వస్తుంది. అది ఆగ్నేయంలో ఎట్లా ఎలా ప్రాబ్లం ఉంటే ఎక్కడ ప్రాబ్లం ఉంటే వస్తుంది. ఇక్కడ ప్రాబ్లం అనేది సౌత్ ఈస్ట్ అంటే ఈ ఆగ్నేయానికి అధిపతి శుక్రుడు. ఈయన ఏదైనా శుభకార్యాలు చేయడానికి కానీ, డబ్బులు ఇవ్వడానికి కానీ, సంపద బంగారం లాంటివి ఇవ్వడానికి కానీ, ఆరోగ్యం ఆడవారికి ఆరోగ్యం ఇవ్వడం కానీ ఈయన చాలా చాలా ఉపయోగపడతాడు. కాబట్టేసి ఇది శుక్రస్థానం అంటాం మనము. ఇది శుక్రుడి యొక్క స్థానము. ఈ శుక్రుడి స్థానంలో కనుక ఏవైనా వాస్తు దోషాలుంటే ఏమైనా వాస్తు దోషాలుంటే కనుక అక్కడ అనేది ప్రాబ్లం వస్తుంది. ఈ సౌత్ ఈస్ట్కి ఈ సౌత్ ఈస్ట్కి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడే ఆ ఏ ఇంటికైనా సరే ఒక వివాహాలకు కానీ, శుభకార్యాలు కానీ, శ్రీమంతాలు కానీ, బాలింతకు కానీ, లేదా నామకరణానికి కానీ, లేదంటే ఆ ఇంట్లో డబ్బు లిక్విడ్ క్యాష్ కానీ, చేతి నిండా డబ్బులు ఉండటం కానీ, ఏది అయినా సరే సమస్య వచ్చిందంటే ఇక్కడ ప్రాబ్లం ఉన్నట్టేను. కాబట్టేసి ఈ దిశలో గనక ఈ ఆగ్నేయం అనేది ఈ విధంగా పెరిగినా కానీ ఈ విధంగా పెరిగినా కానీ ప్రాబ్లం వస్తుంది, లేదా ఈ విధంగా తగ్గినా కానీ ప్రాబ్లం వస్తుంది, లేదా ఈ ఈ విధంగా శుక్రస్థానంలో ఈ విధంగా మూత వేసినా కానీ, ఏదైనా కట్టుడిల్లు కట్టి మూత వేసినా కానీ ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టేసి ఇది ఎట్లా పెరిగినా కానీ ప్రాబ్లం వస్తుంది, ఇది ఎట్లా పెరిగినా కానీ ప్రాబ్లం వస్తుంది. లేదా ఇలా మూత ఇలా మూత వేసినా కానీ ప్రాబ్లం వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఒక వెంటిలేషను, వెంటిలేటర్కి ఒక కిటికీ అనేది అని కూడా లేకపోయినా కానీ, ఇది లేకపోయినా కానీ అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఈ విధంగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టేసి మీ ఇంట్లో ఆ సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయంలో సరి చేసుకోవాలి. ఏవి సరి చేసుకోవాలి అంటే మీ ఇల్లు ఈ లైన్ అనేది ఈ లైన్ అనేది ఈ విధంగా ఉండాలి. ప్లస్ ఇట్లా కానీ ఇట్లా కానీ హెచ్చు తక్కువలు ఉండకూడదు. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి దక్షిణ ఆగ్నేయంలో, ఇక్కడ ఇది దక్షిణ ఆగ్నేయంలో ఒక విండో ఒక విండో అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ విండో ఏర్పాటు చేసుకోవడం వల్ల కూడా శుక్రస్థానం బలపడి శుక్రుడు శక్తిశాలి అయి మనకి ఆ ఇంట్లో వారికి వివాహాలు కానీ, శుభకార్యాలు కానీ, లేదంటే డబ్బు సంబంధించిన సమస్యలు కానీ ఏమన్నా కానీ నైంటీ పర్సెంట్ చాలా బాగా ఉంటుంది. కాబట్టేసి ఇది ఒకటి. ఇక రెండవ దోషం వచ్చేసరికి వాయుస్థానము.
ఈ వాయువులో వచ్చేసరికి ఈ వాయుస్థానంలో కారకుడు చంద్రుడు. ఇక్కడ ఇది వాయుస్థానం అంటాము. అంటే వాయుస్థానము, వాయుస్థానానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే మనసు కారకుడు. మన ఇంట్లో గనక ఏదైనా ఆ ఇంట్లో గనక మనసు కారకుడైన చంద్రుడి బలము లోపిస్తే, ఈ ఇంట్లో మనసు కారకుడైన చంద్రుడి యొక్క బలము లోపిస్తే అంటే తగ్గితే ఆ ఇంట్లో వారికి కూడా పెళ్ళిళ్ళు కావు. రెండోది, ఈ వాయుస్థానంలో కనుక మూత వేసినా కానీ, వాయుస్థానంలో ఈ విధంగా మూత వేసినా, ఏదైనా ఇట్లా ఇల్లు కట్టేసి ఇట్లా గోడలకి మూత వేసినా, అది టాయిలెట్ కానీ, లేదంటే ఇంకా గోడెం కానీ, లేదంటే వంటిల్లు కానీ, ఈ విధంగా ఏదో ఒక కన్స్ట్రక్షన్ చేసి ఇట్లా మూత వేసినా కానీ ఈ ఇంట్లో చంద్రుని యొక్క బలం తగ్గిపోయి ఆ ఇంట్లో వారికి తొందరగా పెళ్ళిళ్ళు కావు, శుభకార్యాలు కావు, ఇంట్లో వారికి ఏమి కావు, అన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టేసి ఈ స్థానంలో మూత అనేది వేయకూడదు. రెండో కారణం ఇది. వాయు స్థానంలో కనుక మూత వేయరాదు. మూత వేయకుండా ఉంచడం వల్ల మీ ఇంట్లో వారికి తొందరగా ఆడవారికి కానీ మగవారికి కానీ వివాహాలు అనేవి అవుతాయి. ఇక మూడోది ముఖ్యంగా నైరుతి నిరుతుడైన రాక్షసుడు. ఈ ఇంట్లో గనక ఈ రాక్షసుని యొక్క ప్రభావము ఎక్కువగా ఉండి ఇతని ఎనర్జీ శక్తి ఎక్కువగా ఉండటం వల్ల కూడా పెళ్ళిళ్ళు అనేవి శుభకార్యాలు అనేవి ఆపేయగలుగుతాడు. ఎందుకంటే నైరుతి అనే రాక్షసుడు ఎక్కువ బలం ఉండి ఎక్కువ శక్తి ఉండి వల్ల ఇతను వివాహాలు కూడా శుభకార్యాలు ఆపుతాడు. ఇది ఈయన యొక్క బలం అనేది ఎట్లా పెరుగుతుంది అంటే, ఈ నైరుతి అనేది ఈ విధంగా పెంపు వల్ల కానీ, ఈ విధంగా స్థలం పెరగటం వల్ల కానీ, ఈ విధంగా స్థలం తగ్గటం కానీ జరిగినచో ఈ ఇతని యొక్క బలము అనేది పెరుగుతుంది. కాబట్టేసి వీధి పోట్లున్నా కానీ, ఏమైనా వీధి పోట్లున్నా కానీ, ఇటు కానీ వీధి పోట్లున్నా కానీ, వీధి పోట్లున్నా కానీ ఈ రాక్షసుని యొక్క బలం పెరుగుతుంది. ఈయన బలం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇలా ఎనర్జీ వీళ్ళ యొక్క బలం తగ్గిపోతుంది. శుక్రుని యొక్క బలం, చంద్రుడి యొక్క బలం తగ్గటం వల్ల ఈ ఇంట్లో ఆడపిల్ల వారికి కానీ మగపిల్లలకు కానీ తొందరగా పెళ్ళిళ్ళు కావు. ఆ ఇంట్లో శుభకార్యాలు కూడా తొందరగా ఏమీ కావు. అది పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు కానీ, బాంతి కానీ ఏదైనా సరే ఏదైనా శుభకార్యం జరగదు. అప్పుడు దీనికి రెమెడీ ఏంది అంటే ఈ ఇంట్లో స్థలం అనేది ఈ విధంగా చూసుకోవాలి. పెరిగిన స్థలాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సమాంతంగా పెట్టుకోవాలి. నైంటీ డిగ్రీలకు వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఏమన్నా వీధి పోట్లు ఉంటే కనుక వీధి పోట్లకి రెమెడీ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే ఇతని యొక్క బలం బలం యొక్క బ్యాలెన్స్ అయ్యి అప్పుడు ఇతని ఎనర్జీ కంట్రోల్ అవటం వల్ల వీరి యొక్క శుక్రుడి యొక్క శక్తి పెరిగి చంద్రుడి యొక్క శక్తి పెరగటం వల్ల ఈ ఇంట్లో వారికి వివాహాలు కానీ లేదంటే శుభకార్యాలు కానీ జరుగుతాయి. ముఖ్యంగా మీరు గమనించవలసింది, ఈ ఇంట్లో మూడు దోషాలు ఉండటం వల్ల వివాహాలు అనేవి కావటం లేదు. అవి దోషాలు ఏంటంటే, ఒకటి సౌత్ ఈస్ట్ ఆగ్నేయంలో దోషం ఉండటం వల్ల శుక్రుని యొక్క బలము తగ్గటం వల్ల కూడా ఆ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు జరగట్లేదు. రెండవది చంద్రుని యొక్క బలం తగ్గటం వల్ల కూడా, ఎందుకంటే ఈ వాయుస్థానంలో చంద్రుడి యొక్క బలం తగ్గినా కానీ ఆ ఇంట్లో యొక్క పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగవు. మూడోది మూడవది వచ్చాక నైరుతి. నైరుతి యొక్క రాక్షసుని యొక్క బలం పెరగటం వల్ల ఆ ఇంట్లో కూడా శుభకార్యాలు అనేవి ఏమీ జరగవు. మీరు గనక మీ ఇంట్లో కానీ మీకు తెలిసిన వారి ఇంట్లో కానీ ఆడవారికి కానీ మగ మగపిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ పెళ్ళిళ్ళు కావటం లేదు అంటే మీరు ముఖ్యంగా గమనించవలసింది ఆగ్నేయం ఒకటి చూసుకోండి. ఆగ్నేయంలో ముఖ్యంగా విండో అనేది కంపల్సరీ ఉండాలి. ఈ విండో ఉండాలి. రెండోది వచ్చేసరికి వాయుస్థానం, చంద్రస్థానంలో వచ్చేకి ఇక్కడ ఏమైనా పెరుగుదల కానీ తగ్గుదల కానీ లేదంటే వీధి పోట్లు వీధి చూపులు కానీ ఉన్నా కానీ, మూడోది నైరుతిలో కానీ, ఈ మూడు దోషాలు ఉండటం వల్ల ఆ ఇంట్లో వారికి పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగవు. కాబట్టేసి మీకేమైనా మీ ఇళ్ళలో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మీకు అర్థం కాకపోతే ఒకసారి మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ ఇంటి ప్లాన్ని వాట్సాప్ పెట్టండి, లేదంటే ఫోన్లో సంప్రదించండి. సంప్రదించడం వల్ల మీకు ఫోన్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ మీకు ఏ దోషం ఉంటుంది, ఈ మూడు జోన్లు చూసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందనేది మీకు ఫోన్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you అండి.